భాను దేవతో కలిసి నిశ్చితార్థం జరుపుకోవడానికి దేవా వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇక దేవా భానుతో ఇలా అంటూ ఉంటాడు, సారీ భాను అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే భాను అయితే సారీ ఏంది రాజా అని చెప్పి అంటుంది. నేను మిథున మీద కోపంతో ఏ దారి లేక నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని నీకు మాట ఇచ్చాను, కానీ ఇప్పుడు నేను మనసు మార్చుకున్నాను. నాకు మిథునానే భార్య, ఇంకెవ్వరూ భార్యగా రావడానికి నేను ఒప్పుకోను. నేను జీవితాంతం మిథునానే నా భార్యగా ఊహించుకుంటాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న భాను ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. అదేంది రాజా అలా అంటావు అని చెప్పి భాను ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో సత్యమూర్తి అక్కడికి వచ్చి దేవా చంప పగలగొట్టి, ఏంట్రా నువ్వు మాట్లాడుతున్న మాటలు అన్నీ నీ నిర్ణయాలేనా? ఇంకొకల జీవితాన్ని నాశనం చేయడానికి నువ్వు చూస్తా చూస్తావా? నువ్వు భానుని పెళ్లి చేసుకొని తీరాల్సిందే అని చెప్పి సత్యమూర్తి దేవాతో అంటాడు. ఆ మాట వినగానే దేవా, శారద, ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక సత్యమూర్తి మాట కాదనలేక దేవా అయితే సత్యమూర్తి చెప్పిన మాట ప్రకారం భానుని పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉంటాడు. ఇక భాను అయితే దేవా ఆ మాట అనేసరికి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో మిథున వాళ్ళ ఇంటికి వస్తుంది. మిథున రావడం చూసి సూర్యకాంతం ఇలా అంటూ ఉంటుంది, ఏ ఆగు, నువ్వెందుకు వచ్చావు? నిశ్చితార్థం ఆపడానికే వచ్చావు కదా అని చెప్పి అక్కడ ఉన్న సూర్యకాంతం అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే మిథున అయితే ఏంటి నిశ్చితార్థమా, ఎవరికి నిశ్చితార్థం అని చెప్పి అడుగుతూ ఉంటుంది మిథున. ఆ మాట వినగానే సూర్యకాంతం అయితే ఇంకెవరికి, దేవా భానుల నిశ్చితార్థం అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావక్క అని చెప్పి అంటూ ఉంటుంది. అవును, దేవా భానులకి ఇప్పుడు నిశ్చితార్థం జరుగుతుంది కదా, అది తెలిసి ఆపడానికే కదా నువ్వు ఇక్కడికి వచ్చావు, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో అని చెప్పి సూర్యకాంతం అంటుంది. ఆ మాట విని మిథున ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక మిథున ఏం చేయాలో తెలియక కంగారు పడుతూ ఉంటుంది.